Thanks చెప్తున్న ప్రోగ్రాం కాబట్టి 10 నిమిషాలు వాళ్ళు వదిలేస్తే తర్వాత
లోకేష్ కు, యువనేత నారా లోకేష్ కు
షార్ట్ తీస్తారు. Thank you. వీళ్ళందరూ వెనక్కి వచ్చారు.
కాకర్ల సురేష్ గారి నాయకత్వం, కాకర్ల సురేష్ గారి నాయకత్వం.
ఒక్కరు కూడా లేడీస్ ని అక్షరాల్లో పెట్టే ప్రయత్నం చేయండి.
కార్లో రావాలన్నా కూడా ఎంత ఖర్చుతో కూడుకున్న పని. ఈ రోజున నారా లోకేష్ బాబు గారికి జన్మదినం తెలపడానికి అని చెప్పి, సంఘీభావం తెలియడానికి అని చెప్పి ఈ రోజున ఒక కార్యక్రమం చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. వారి బర్త్డే సందర్భంగా ఈ రోజున దాదాపుగా 100, 110 పైన మనం ఈ రోజున CM relief fund cheques distribute చేయడం కూడా జరుగుతూ ఉంది. దానికి ఇప్పటి వరకు కూడా దాదాపుగా 6,80,00,000 మనం 18 నెలల్లో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ ఇవ్వడం జరిగింది. మన UDAYAGIRI నియోజకవర్గంలోని 8 మండలాలు ప్రజలకి కష్టంలో ఉన్న కుటుంబాలకి ఈ రోజున చాలా అవసరం. అది UDAYAGIRI నియోజకవర్గంలో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది చాలా అవసరమైన కార్యక్రమం. ఎందుకంటే అందరూ కూడా పేద సాధులు ఉంటారు. ఏదన్నా కుటుంబానికి కష్టం వచ్చినప్పుడు కుటుంబం కూడా కొలాప్స్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఇందాక చెప్పిన సిచ్యువేషను, హస్బెండ్ చనిపోయాడు, ఏముంటుంది, ఏమి లేదు, వాళ్ళకి ఇన్సూరెన్స్ లేదు, ఏమి లేదు, పొలం లేదు, నలుగురు పిల్లల్ని పెట్టుకొని నలుగురు పిల్లల్ని చదివించుకోవాల్సిన పరిస్థితి, కష్టం అంతా వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. అటువంటి కుటుంబాలు కొన్ని వేల కుటుంబాలు ఉన్నాయి UDAYAGIRI నియోజకవర్గంలో. వాళ్ళందరినీ ఆదరించేదానికి ఈ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం రిలీఫ్ ఫండ్ కార్యక్రమాన్ని తీసుకొస్తా ఉన్నారు ఈ రోజున. అలాగే రాబోయే ఇంకొక కొద్దిసేపట్లో 12 1 గంటల నుంచి మనం దాదాపు ఒక 3-4 ప్రోగ్రామ్స్ ఈ రోజున మన మండల కన్వీనర్స్, మండల నాయకత్వం మండలాల్లో ప్లాన్ చేస్తున్నారు. కొంతమందికి చీరల పంపిణీ అవ్వచ్చు, అలాగే దుప్పట్ల పంపిణీ అవ్వచ్చు, రకరకాల చారిటీ యాక్టివిటీస్ తోటే ఈ రోజున ముందుకెళ్తా ఉన్నాం. హంగు ఆర్భాటాలు లేకుండా నారా లోకేష్ బాబు గారు ఏ హంగు ఆర్భాటం వద్దు అని వారు దిశానిర్దేశం చేయడం జరిగింది. ఏ హంగు ఆర్భాటం లేకుండా పేదల సేవలోనే వారి బర్త్డే, వారి జన్మదినం ఈ రోజున సెలబ్రేట్ చేసుకోవాలనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటా ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు ఈవినింగ్ ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. వాటన్నిటికీ సహకరించిన కూటమి నాయకులు, కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులకి, మరి ముఖ్యంగా పెద్ద ఈ కార్యక్రమాలన్నింటినీ లీడ్ చేసే వాలంటీర్స్కి కానీ, యువతకి కానీ, అలాగే ఆడపడుచులు ఎంతో మంది ముందుకొచ్చి వారు సహాయం చేస్తూ ఉన్నారు. వారందరూ కూడా ప్రత్యేకంగా మళ్ళీ ఒకసారి నా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
చెప్పాడు. ఫస్ట్ అది స్టార్ట్ అయ్యింది.
ఆయుర ఆరోగ్యాలు చెప్పలా.
అది చెప్పలేదు, పుట్టినరోజు చెప్పాను, సపరేట్ తీసుకుంటాను.
Thank you.
Raju.
రాజు జాయినింగ్ అన్న, మీరు కొంచెం సైడ్ రండి అన్న. కొంచెం వెనక్కి వచ్చేయాలి అన్న. అయిపోయిన తర్వాత నా అయిపోయిన వాళ్ళ గ్రూప్ కొంచెం వెనక్కి పండి. నా అందరూ. Okay sir.